నా పేరు డాక్టర్ CL Venkatrao. Sompu అంటే చాలామంది ఆలోచిస్తుంటారు. మనం ఎక్కడికైనా రెస్టారెంట్కి, శాకాహార మాంసాహార భోజన హోటల్కి వెళ్ళినప్పుడు భోజనం పూర్తయిన తర్వాత అక్కడుండే సర్వరు, బేరరు ఒక స్టీల్ ప్లేట్లో సోంపు అనే పదార్థాన్ని, బిల్లుని కూడా కలిపిస్తాడు. ఈ సోంపు జీలకర్ర మాదిరిగా ఉంటుంది. అన్ని రెస్టారెంట్లలో వాడుతూ ఉంటారు. కానీ మనం ఇంటికి వస్తే ఇంట్లో ఉండదు. అంటే కేవలం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడే మాత్రమే వాడకుండా ప్రతిరోజు మనం ఇంట్లో ఉదయం టిఫిన్ తర్వాత, మధ్యాహ్న భోజనం తర్వాత, రాత్రి భోజనం తర్వాత 3 సార్లు సోంపు తినటము ఆరోగ్యకరము. దీంట్లో ఎన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, బి ఉంది, సి ఉంది, ఈ ఉంది. ఖనిజ లవణాలు copper, zinc, iron, potassium, selenium, magnesium, manganese. అంటే విటమిన్లు, ఖనిజ లవణాల గని లాంటిది సోంపు. సోంపుకి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, బాలింతలు సోంపు తినటం వల్ల చంటి పిల్లకు సమృద్ధిగా పాలు ఉత్పత్తి పెరుగుతుంది. అంటే పిల్లలకి కడుపు నిండా పాలు ఉత్పత్తి కావాలంటే సోంపు 3 పూట్ల తినటము ద్వారా పిల్లవాడికి న్యాయం చేస్తారు. ఎవరైతే తల్లి పాలు పిల్లవాడు తాగుతాడో మేధో సంపత్తి బాగా ఉంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కనుక అనారోగ్యం బారిన పడకుండా ఉండాలంటే, తెలివితేటలు బాగా ఉండాలంటే, అలాగే ప్రవేశ పరీక్షల్లో మార్కులు, ర్యాంకులు సొంతం చేసుకోవాలంటే కనీసము 6 నెలల పాటు తల్లిపాలు తాగాలి. 2, సోంపు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని దూరం చేస్తుంది. జఠరరసము, క్లోమరసము, పైత్యరసం ఇవన్నీ కూడా జీర్ణరసాల ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరిస్తుంది. గ్యాస్ ట్రబుల్ని నివారిస్తుంది. పొట్టలో గ్యాసు, పుల్లటి తేపులు, కడుపులో మంట లాంటి సమస్యలను నివారిస్తుంది. ఇక 3, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనే ఆలోచనలో ఉన్నవాళ్ళు సోంపు తినటం వల్ల బరువు తగ్గుతారు. బరువు తగ్గటమే కాదు, చక్కెర వ్యాధి, డయాబెటిస్ ఉన్న వాళ్ళు కూడా సోంపు వినియోగం వల్ల రక్తంలో చక్కెర శాతం స్థిరీకరించబడుతుంది. ఇక 4, దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకం వల్లనే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ వస్తాయి. మల విసర్జన సమయంలో బొట్లు బొట్లుగా రక్తం పడటం, నొప్పి ఉండదు. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న బుడిపలు చేతి వేళ్లకు తగులుతాయి, అవే మొలలు. కనుక మలబద్ధక నివారణ ద్వారా మొలలకు పరిష్కారం. కొంతమందికి ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ IBS అంటారు. ఒకరోజు మలబద్ధకం, రెండో రోజు జిగట విరోచనాలు. ఈ IBS అనేది మానసిక సమస్యల వల్ల, కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, యాంగ్జైటీ వల్ల వస్తుంది. వీళ్ళు టాయిలెట్కి వెళ్ళారంటే అరగంట, గంట సేపు అలా కూర్చుని ఉంటారు. వెళ్ళొచ్చిన తర్వాత కూడా మల విసర్జన సంపూర్ణంగా జరగలేదని గంట గంటకి టాయిలెట్కి వెళ్తూ ఉంటారు. దానికి కూడా ఈ IBS అనే సమస్యకు పరిష్కారము సోంపు. 5, సోంపు నవిలితే నోటి దుర్వాసనను అరికడుతుంది. కనుక నోటి నుంచి విడుదలయ్యే ఆ దుర్వాసనని 100కి 100% అరికట్టాలంటే టిఫిన్ తర్వాత, భోజనం తర్వాత తప్పనిసరిగా ప్రతిరోజు 365 రోజులు సోంపు వేసుకోండి. 6, కొంతమంది మహిళలకు పీరియడ్స్ ప్రారంభం కావటానికి 1-2 రోజుల ముందు పొత్తి కడుపున బొడ్డు కింద తీవ్రమైన నొప్పులు వస్తాయి. మరికొంతమందికి పీరియడ్తో పాటు పొత్తి కడుపున నొప్పులు వస్తాయి. ఇవి వివాహము కాని వారికి, పెళ్ళైన వారికి, అండకోశములో నీటి బుడగలు PCOS ఉన్న వారికి వచ్చే అవకాశం ఉంది. సోంపు తినటం వల్ల ఈ పీరియడ్ సమయంలో పొత్తి కడుపున నొప్పులు రావు. 7, సోంపుల వల్ల నైట్రైట్ అనే పదార్థం ఉండి రక్తనాళాలను వ్యాకోచింపచేసి రక్తపోటు, BP నియంత్రణకు దోహదపడుతుంది. సోంపులో ఉండే పొటాషియం ప్రభావం వల్ల కూడా రక్తపోటు నియంత్రించబడుతుంది. 8, మహిళలలో తరచుగా మూత్రంలో చీము కణాలు, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
మహిళలలో మూత్రనాళము చాలా కురుసగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది. పురుషులలో మూత్రనాళం పొడుగ్గా ఉండటం వల్ల స్త్రీలలో యూరిన్లో ఇన్ఫెక్షన్లు అధికంగా ఉండేవారికి sompu వినియోగం వల్ల ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. సోంపుతో పాటు పునర్నవ అనే ట్యాబ్లెట్, ఇది తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, టిఫిన్ తర్వాత, రాత్రి భోజనము తర్వాత పునర్నవ PUNARNAVA ఈ ట్యాబ్లెట్ వినియోగిస్తే మూత్రములో చీము కణాలను నివారిస్తుంది. రక్తంలో సీరం క్రియాటినిన్ పెరిగి ఉంటే దాన్ని కూడా తగ్గించటానికి దోహదపడుతుంది పునర్నవ తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు. 9, ఈ సోంపుతో టీ తయారు చేసుకోవచ్చు. టీలో sompu వేసుకుంటాం వల్ల, సోంపుతో తయారు చేసిన టీ వల్ల శ్వాస సమస్యలు నివారించబడతాయి. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫీలియా, ఆస్తమా, దగ్గితే కఫము, కళ్ళెబట్టము, తుమ్ములు రావటం, ఈ సమస్యలన్నింటినీ కూడా అరికట్టే గుణం ఉంది. 10, దీంట్లో ఉండే విటమిన్ ఏ ప్రభావం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేచీకటి రాకుండా నివారిస్తుంది. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఇన్ని రకాల ఔషధ గుణాలు కలిగిన సోంపుని కేవలం మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మాత్రమే తినటమే కాకుండా మనము కొనుగోలు చేసి ఇంట్లోనే పెట్టుకుని పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా sompu తప్పనిసరిగా వినియోగించండి. బాలింతలకు శిశువుకి సమృద్ధిగా పాలు ఇవ్వటానికి sompu వినియోగము కీలక పాత్ర పోషిస్తుంది.